అందరికీ నమస్కారం. నా పేరు ఎన్వి నారాయణ, నేను రైతు విభాగం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ మధ్యకాలంలో చాలా 14 సంవత్సరాలు నేను సీఎంగా ఉన్నాను, 14 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాను, 40 సంవత్సరాలు మాకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మరి నేను అనేకమైనటువంటి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ కానీ నేను ఎక్కువ డెవలప్మెంట్ చేశాను, స్వర్ణాంధ్రప్రదేశ్ చేశానని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు అనేకంగా ఊదరగొట్టే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. నేను చంద్రబాబు నాయుడు గురించి ఒకే ఒక్క విషయం తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఆయన 14 సంవత్సరాలు మీరు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 మధ్యకాలంలో ఏం చేశారని చెప్పేసి ఈ రెండు అంశాలపైన మాట్లాడదలుచుకున్నాం మా రైతుల తరఫున. అయ్యా రైతు, గతంలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ అనంతపురం జిల్లాలో ప్రాజెక్టులు ఉన్నాయి కానీ నీరు లేదు. మరి అటువంటి ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతులు అనేకమైనటువంటి అకాల వర్షాల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు పండక మరి అటువంటి సందర్భాల్లో రైతుల ఆత్మహత్యలు పరంపరంగా కొనసాగుతున్నటువంటి సందర్భాలు అనేకంగా మనం చూసాం. మరి అటువంటి సందర్భాల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే 2014లో ఎన్నికల ముందు ఒక హామీని తీసుకొని వచ్చాడు అంటే ఆయన దాదాపు 614 హామీలతో ముందరకు వచ్చి ఆ రైతుల యొక్క పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఆయన చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే రైతులు రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా రుణాలు బంగారు రుణాలు పూర్తి స్థాయిలో మాఫీ చేస్తాను, ఆ తర్వాత ఇంటికో ఉద్యోగం ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాను, మహాలక్ష్మి పేరుతో కడుపులో ఉన్నటువంటి బిడ్డకు కూడా పథకాలు ఇస్తానని చెప్పేసి అనేకమైనటువంటి పథకాలు అరచేతిలో స్వర్గం చూపించాడు. అబ్బా నిజమని నమ్మేటువంటి ప్రజలను నమ్మించాడు, నైవంచన చేశాడు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాటి రైతు రుణాలు దాదాపు 75,000 కోట్ల పైసలకు ఉన్నాయి రైతుల రుణాలు ఆ రోజు. మరి ఆయన ఏం చెప్పాడు, బేషరతుగా రుణాలు మాఫీ చేస్తాను అన్నాడా లేదా? మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కోటయ్య కమిటీ అన్నాడు, కుటుంబరావు కమిటీ అన్నాడు. మరి రేషన్ కార్డు మొత్తం అంతా కుటుంబాన్ని తీసుకొచ్చి ఒక రేషన్ కార్డు కింద తీసుకొచ్చి, లేదు నేను ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒకే ఒక్కరికి మాత్రము 1,50,000 రుణాలు మాఫీ చేస్తాను అన్నాడా లేదా? ఇది అందరికీ తెలిసిన విషయం, రైతుల తరపున చెప్తా ఉన్నా. మరి 1,50,000 కదా ఒకేసారి ఇస్తాడు అనుకున్నాము. ఆయన అన్నాడు 5 సంవత్సరాలు కంతుల వారిగా నేను ఇస్తానన్నాడు. సరేలే 5 సంవత్సరాలు కంతుల వారిగా ఇస్తాడు కదా, మరి అదైనా మనకు ఉపయోగకరంగా ఉంటారు కదా అని చెప్పేసి ఆలోచన చేస్తే చివరికి ఆయన 3 కంతులు ఇచ్చి 2 కంతులు రైతులకు పంగనామాలు పెట్టి పంపించిన చరిత్ర చంద్రబాబు నాయుడు కాదా?
మరి ఆయన ఇంటికి ఉద్యోగం ఇచ్చాడా? బాబు జాబు కావాలంటే బాబు అధికారంలోకి రావాలంట. మరి బాబు వచ్చాడు, జాబులు వచ్చాయా? మరి డ్వాక్రా రుణాలు మాఫీ చేసావా? బంగారు ఒకసారి విజయవాడలో ఆయన బహిరంగ సభలో పెట్టుకుంటూ, నేను డ్వాక్రా గ్రూప్ రుణాలు డ్వాక్రా గ్రూపులు నేనే పెట్టాను, ఈ నేను అధికారంలోకి వస్తాను, ఇక్కడ కంతులు కట్టద్దండి, కంతులు కట్టుకోకుండా పోగా ఎప్పుడైతే నేను అధికారంలోకి వస్తాను మీ రుణాలని మాఫీ చేస్తాను, బేషరతుగా బంగారు ఇడిపిస్తాను, మీరు ఆర్థికంగా వెనకబడినారు, మీ తాళిబొట్లు బంగారు అంతా బ్యాంకులో పెట్టారు అన్నాడు లేదా? మరి అధికారంలోకి వచ్చాక బంగారు ఇడిపించాడా? మరి డ్వాక్రా గ్రూప్ రుణాలు చేశాడు, మాఫీ చేశాడా? మళ్ళీ చేయలేదు కదా. అలా కాదు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు 3468 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, కార్మికులు, ఉద్యోగ, ఉపాధ్యాయులు అన్ని వర్గాల సమస్యలను ఆయన దృష్టిలో ఉంచుకుని వారికి ఏమేమి కావాలనేటువంటి ఒక అక్కడి నుండి బాగా తెలుసుకొని ఆయన 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, మరి ఈ 4-5 సంవత్సరాల్లో 24 నెలలు కరోనా వచ్చినా, ప్రపంచ దేశాలు ఆర్థికంగా కుంగిపోయినా, మరి వాళ్ళే చెప్పారు శ్రీలంక మాది శ్రీలంక అయిపోయింది మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి. మరి పెట్టుబడిదారు రాలేదు, ఫ్యాక్టరీలన్నీ మూతపడినాయి, బస్సులు రోడ్డు రవాణా మూతపడినాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాలు ప్రకటించాడో, నవరత్నాలే కాదు, ఆయన దాదాపు 120 సంక్షేమ పథకాలు అమలుపరిచినటువంటి ఘనత ఎవరికైనా ఉందా అని అడుగుతా ఉన్నాం. మరి అదే సందర్భంగా తెలియజేస్తున్నాం, ఆయన ఏదైతే మహాత్మా గాంధీ కలలుగన్నాడో గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి సచివాలయం ద్వారా తీసుకొచ్చి అభివృద్ధి, సంక్షేమము, నిధులు, నియామకాలైనటువంటి రెండు కళ్ళతో పాలన చేసుకుంటూ మరి ఆర్బీకేలు తీసుకొచ్చాడు. గ్రామ సచివాలయం ద్వారా ఆర్బీకేల ద్వారా రైతు రుణాలు, రైతు యొక్క విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఫ్రీ విద్యుత్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన పంటలు ఉచిత పంటల బీమా ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చాడు. ఆర్బీకేల ద్వారా నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, రసాయనాలు, రసాయనిక ఎరువులు, మందులు అందరికీ తీసుకొచ్చాడు. అటు ఖరీఫ్, రబీ సీజన్లకు పంట నమోదు కార్యక్రమాలు చేసుకొని అక్కడ రైతులు ఎక్కడైనా అకాల వర్షాల వలన, ప్రకృతి వైపరీత్యాల వలన పంటలు నష్టపోతే మరి ఆ వెంటనే ఆ సీజన్లోనే, ఆ సమ్మర్లోనే వెంటనే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇచ్చిన చరిత్ర భారతదేశంలో కాదు కదా ప్రపంచ దేశాలలో రైతుల పక్షాన్ని నిలబడి సహాయం చేసిన చరిత్ర ఎవరికి లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.